పెద్దపల్లి పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి గెలిస్తేనే మరింత అభివృద్ధి చెందుతుందని బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి అన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు నస్పూర్ పట్టణంలోని షిర్కే ఏరియాలో బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రఘునాథ్ గారు మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ దొంగ గ్యారంటీ అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేసిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చెప్పిన 6 గ్యారంటీల్లో మహిళలకు 2500 రూపాయలు ఉచిత ఇండ్లు, నిరుద్యోగ భృతి, 2 లక్షల రూపాయల రుణమాఫీ, 15,000 రూపాయల రైతు భరోసా, రైతు కూలీలకు 12,000 రూపాయలు ఎక్కడా అని ప్రశ్నించారు. అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్లో వేరే దళితులే లేనట్లుగా కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల సమయంలో ఒకే కుటుంబంలో ఇద్దరికి ఎమ్మెల్యే సీట్లు మరియు ఇప్పుడు అదే కుటుంబానికి ఎంపీ సీట్ ఇచ్చి మిగతా దళితులను అవమానించిందని కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కుటుంబ పార్టీ అని, కుటుంబ పాలనకు బీజేపీ పూర్తిగా వ్యతిరేకమని అన్నారు. పెద్దపల్లి పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి గెలిస్తే మరింత సాధ్యమవుతుందని, కేంద్రంలో వచ్చేది బీజేపీ ప్రభుత్వం అని, మరోసారి మోదీ ప్రధాని మంత్రి అవ్వటం ఖాయమని అన్నారు. కాబట్టి పెద్దపల్లి పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి గెలిస్తే కేంద్ర ప్రభుత్వ నిధులతో మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్రం రమేష్, పబ్బతనేని కమలాకర్ రావు, పాగంటి మధు, కుర్రా చక్రి, ఈర్ల సదానందం, రణదీప్, కొయ్యాడ పద్మ, కడాసు అనూష, బుద్దే మహేశ్వరి, జ్యోతి, మౌనిక, కూన రాయమల్లు, కోరేపు మహేందర్, బద్రి శ్రీకాంత్, రాచకొండ సత్యనారాయణ, బొబ్బల శంకర్, బుద్దే రవి, కర్నే శ్రీనివాస్, సుజిత్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి. మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి. జై శ్రీరామ్. ఈ నంబర్కి మోడీ గారిని మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి. మోడీ గారిని ఈ నంబర్కి మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి. మోడీ గారిని మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి. బీజేపీ కూడా మోడీ గారిని ప్రధానమంత్రి చేద్దామా?
ఎన్నికలు ఢిల్లీలో ప్రధానమంత్రి గారి కొరకు జరిగే ఎన్నికలు కనుక అందరినీ కూడా నరేంద్ర మోదీ గారు గత 10 సంవత్సరాల్లో దేశంలో అనేక కార్యక్రమాలు, ఆర్టికల్ 370 కావచ్చు, అయోధ్యలో రామ మందిరం కావచ్చు, ట్రిపుల్ తలాక్ కావచ్చు, ఇట్లా అనేక కార్యక్రమాలు చేశారు. దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలు. ఇవాళ మన దగ్గర పేద ప్రజలకు రేషన్ బియ్యం ఇస్తున్నది మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ కరోనా వచ్చినప్పుడు అందరికీ 3 వ్యాక్సిన్లు ఫ్రీగా ఇచ్చింది మోడీ గారి ప్రభుత్వం. గ్యాస్ సిలిండర్లు, పేద ప్రజలకు ఇండ్లు కట్టియడము, 5 లక్షల రూపాయల ప్రపంచంలో అతిపెద్ద ఇన్సూరెన్స్ స్కీమ్ ఆయుష్మాన్ భారత్. ఇవాళ ఏ ప్రైవేట్ దవాఖానలకు పోయి చూపించుకున్నా కూడా 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పెట్టింది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. మన ప్రాంతానికి వస్తే ఇక్కడ శ్రీరాంపూర్ నుంచి ఇవాళ బెల్లంపల్లి మహారాష్ట్ర వెళ్ళడానికి జాతీయ రహదారులు, FCIని తెరవడం, ఇట్లా అనేక కార్యక్రమాలు చేశారు మోడీ గారి ప్రభుత్వం. ఇక్కడ ఈ ప్రాంతం నుంచి కూడా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో బీజేపీ ఎంపీ అభ్యర్థిని గెలిపించి పంపితే ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయొచ్చు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అనేది కుటుంబ పార్టీ. ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా మన జిల్లాల ఇద్దరు అన్నదమ్ములకు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. వివేక్ గారికి, వినోద్ గారికి ఇద్దరికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినప్పుడు మేము అభ్యంతరం తెలపలే. ఒకటే జిల్లాల ఒకటే కుటుంబం నుంచి ఇద్దరికి ఎమ్మెల్యేలు ఇచ్చినప్పుడు మేము అభ్యంతరం తెలపలే. ఎందుకంటే ఇద్దరికి, వివేక్ గారికి వినోద్ గారికి ఇద్దరికి అనుభవం ఉన్న నాయకులని అనుకున్నాం. కానీ ఇవాళ అదే కుటుంబం నుంచి మళ్ళొక అభ్యర్థికి ఎంపీ సీట్ ఇచ్చారు. అంటే ఇది ప్రజాస్వామ్యమా? ప్రజాస్వామ్యంలో అర్హులైన దళితులు లేరా? చాలామంది దళితులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, అన్ని పార్టీలలో ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు కష్టపడి వాళ్ళు రాజకీయంగా ఎదగాలనుకున్నారు. కానీ ఇవాళ ఈ ఒక్క కుటుంబం చేయడం వలన మిగిలిన దళితులకు ఎవరికి కూడా రాజకీయంగా ఎదిగే అవకాశం వస్తలేదు. నేను అడుగుతున్నా, ఇది ప్రజాస్వామ్యమా? పెద్దపల్లి నియోజకవర్గంలో వేరే దళితులు లేరా? వేరే వాళ్ళకి హక్కు లేదా రాజకీయంగా ఎదగడానికి? కేవలం రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ ఉందని చెప్పి ఇవాళ వీళ్ళు ఈ రిజర్వేషన్ని డబ్బులతోటి కొనుక్కొని, నాయకులను కొనుక్కొని, ఢిల్లీ నుంచి గల్లీ వరకు సీట్లను కొనుక్కొని ఇవాళ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ఎంపీ అవ్వాలనుకుంటారు. మన మంచిర్యాల జిల్లా ప్రజలు, పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు ఆలోచించాలి. ఉన్న సీట్లన్నీ ఒకటే కుటుంబానికి ఇస్తే నిజంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందా? ఆలోచించాలి అందరూ. నేను ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఇక్కడ బీజేపీకి అవకాశం ఇవ్వండి. ఇక్కడ ఎంపీ గెలిచిపోతే, ఒక సామాన్య వ్యక్తి గెలిచిపోతే, సామాన్య ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి పోతే ఈ ప్రాంతంలో అభివృద్ధి అనేది అవుతుంది. అందరు కూడా ఆలోచించి కుటుంబ పాలనకు వ్యతిరేకం బీజేపీ అంటేనే కుటుంబ పాలనకు వ్యతిరేకం. కుటుంబ పాలనను తరిమి కొడదాం, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రాంతం నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిని గెలిపిద్దాం. కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్లు పెడతారు, అంటారు 5 లక్షల మెజారిటీ వస్తుందని. 5 లక్షల మెజారిటీ వస్తే మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెడతారు? ఎందుకు మా మీద మీరు అంతగానం కష్టపడి మమ్మల్ని ఎందుకు విమర్శిస్తారు? 5 లక్షల మెజారిటీ వస్తే ఇంట్లో కూర్చోన్రి, చల్లగా ఎండపూట ఇంట్లో కూర్చోన్రి, బయటకు తిరగకండి. 5 లక్షల మెజారిటీ వస్తుందన్న వాళ్ళు బయటకు తిరగకండి. ఎందుకు ఇంత టెన్షన్ అవుతుంది? నేను ప్రశ్నించినందుకు, నేను ఈ ప్రాంతంలో ఈ కుటుంబం ఏం చేసింది, ఈ కుటుంబం దేశమంతటా పరిశ్రమలు తెరిచింది, మరి మనది సింగరేణి ప్రాంతము, పారిశ్రామిక ప్రాంతము, ఇక్కడ పరిశ్రమలు ఎందుకు తెరవలే అని అడిగితే దానికి ఇప్పటివరకు జవాబు రాలేదు. మీరు వేరే చోట్ల అంబేద్కర్ కాలేజీలు పెట్టారు, మరి ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలకు కూడా ఒక అంబేద్కర్ కాలేజీ ఎందుకు పెట్టలేని అడిగితే దానికి జవాబు రాదు. ఇది కాక వ్యక్తిగత విమర్శలు చేస్తారు. నేను కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా ఆలోచించుకోమని చెప్తున్నా. ఇది ప్రజాస్వామ్యమా? మన జిల్లా మొత్తం ఒక కుటుంబానికి మనం రాసిచ్చినమా? ఇక్కడ రాజరికం నడుస్తుందా, ప్రజాస్వామ్యం నడుస్తుందా? అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్లు దేని కొరకు? ఇవన్నీ కూడా ఆలోచించి రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదించుర్రి. ఈ ప్రాంతం నుంచి బీజేపీ ఎంపీని గెలిపించి పంపించండి. నేను భరోసా ఇస్తున్నా, ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తాం, సంక్షేమ ఫలాలు ప్రతి ఒక్కరికి అందేలాగా చేస్తాం. కనుక కమలం పువ్వు గుర్తుకి ఓటేసి బీజేపీ అభ్యర్థిని భారీ మెజారిటీతోటి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.